అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్స్ హదీస్ రియాదు సాలిహీన్లో 53వ నంబర్ హదీస్. హజరత్ అబూ ఇబ్రాహీం అబ్దుల్లా బిన్ అబూ ఔఫా రది అల్లాహు తఆలా గారి యొక్క కథనం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. ఆయన ఏమంటున్నారంటే, శత్రువుతో తలపడాల్సినటువంటి వచ్చిన రోజుల్లో ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు యుద్ధం కోసం నిరీక్షించారు. అంటే దాన్ని వాయిదా వేస్తూ వచ్చారు, యుద్ధానికి ఎక్కువగా మొగ్గు చూపలేదు. సూర్యుడు నడినెత్తి నుండి కిందికి వాలిన తర్వాత ఆయన జనం మధ్య నిలబడి ఈ విధంగా ప్రసంగించారు. ఏమని అంటే, ప్రజలారా, మీరెన్నడూ శత్రువుతో తలపడాల్సిన పరిస్థితి రావాలని కోరుకోకండి. అంటే ఎప్పుడు కూడా మీరు యుద్ధాన్ని కాంక్షించకండి. శత్రువులతో యుద్ధం చేయాలి, వారిని తుదమే ముట్టించాలి, మనదే రావాలి అని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా కోరుకోకండి. నిత్యము శాంతినే కోరుకోండి. శాంతిని కోరుకుంటూ ఆ శాంతి కోసం మనం అల్లాను ప్రార్థించాలి అని చెప్పేసి ప్రవక్త గారు చెప్పడం జరిగింది. యుద్ధాన్ని కోరుకోకండి, శాంతిని కోరుకుంటూ అల్లాని ప్రార్థించండి. అయితే విధిలేని పరిస్థితుల్లో ఎప్పుడైనా సరే శత్రువులతో యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి కనుక ఎదురైతే మాత్రం సహనం, స్థైర్యంతో పోరాడండి. సహనాన్ని వహించండి, ధైర్యంతో వారితో పోరాడండి. ఎందుకంటే స్వర్గం ఖడ్గ ఛాయల కింద ఉన్నటువంటి సంగతిని మీరు గుర్తుంచుకోండి అని ప్రవక్త గారు ఉపదేశించడం జరిగింది. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా దువా చేయడం కూడా జరిగింది. అదేమిటంటే, వాళ్ళ దివ్య గ్రంథాన్ని అవతరింపజేసిన వాడా, మేఘాలను నడిపించేవాడా, శత్రు సేనలను ఓడించేవాడా, ఈ శత్రువుల్ని కూడా ఓటమికి గురి చేసి వీరికి వ్యతిరేకంగా మాకు సహాయపడు అని. ఇది చూడండి, పర్టికులర్గా ప్రత్యేకంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక యుద్ధ సమయంలో జరిగినటువంటి సంఘటన మాత్రమే. దీన్ని మీరు యుద్ధాలకు మనం చేయాలి, యుద్ధాలు చేయాలని చెప్పేసి తీసుకోకూడదు. ఇది అప్పుడు ముష్రికులతో జరిగినటువంటి ఒక పర్టికులర్ సంఘటన. అందులో కూడా ప్రవక్త గారి యొక్క మిజాజ్ను, ఆయన క్యారెక్టర్ని, మనకిచ్చినటువంటి ఉపదేశాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. ఏమంటున్నారు? యుద్ధం ప్రవక్త గారు మొదలు పెట్టలేదు, యుద్ధం ఆపాలని, జరగకూడదని జరిగేంత వరకు కూడా నిరీక్షిస్తూనే ఉన్నారు. మరియు ప్రజలకు ఏం బోధిస్తున్నారు? శాంతినే కోరుకోండి, మీరు సహనాన్నే వహించండి, శాంతి కోసమే అల్లాహ్ తఆలాను ప్రార్థించండి, శత్రువుతో తలపడాలని మాత్రం కోరుకోకండి, ఎప్పుడు యుద్ధం రావాలని కోరుకోకండి అంటున్నారు. కాబట్టి మనం కూడా కొట్లాటలు, గొడవలు ఇట్లాంటి కార్యక్రమాలను మనం కోరుకోకూడదు. వాళ్ళని నష్టపరుద్దాం, వాళ్ళకి విఘాతం కలిగిద్దాం అనేది ఎప్పుడూ కూడా ఇస్లాం ఎప్పుడు బోధించలేదు. మనం ఎప్పుడు శాంతినే కోరుకోవాలి. ఎన్నైనా అల్లర్లు జరగనివ్వండి, ఎన్నైనా ఇది జరగనివ్వండి, ఎంత దౌర్జన్యం జరగనివ్వండి, మనము యుద్ధం కంటే కూడా మనం శాంతినే కోరుకోవాలి. అదే మనకు ఇస్లాం మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించి వెళ్ళినది. కాబట్టి ముస్లింలు ప్రతికూల పరిస్థితుల్లో కూడా సహనాన్ని వహించాలని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క బోధనలపై అమలు చేయాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మరియు శాంతిని అల్లాహ్ తఆలా ప్రపంచంలో నెలకొల్పాలని, ముస్లింల మధ్య సహనాన్ని అవలంబించుకునేటువంటి ధోరణిని, వైఖరిని అల్లాహ్ తఆలా పెంపొందించాలని కోరుకుంటూ ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈ హదీస్ బుఖారీ ముస్లింలో ఉంది. ఇంతటితో రియాదు సాలిహీన్లో సహనం యొక్క అధ్యాయం పూర్తయింది. తర్వాతి అధ్యాయం సత్యం, సత్యానికి సంబంధించినటువంటి అధ్యాయం. అందులో ఖురాన్ యొక్క ఆయతులు మరియు హదీసులు ఇన్షా అల్లాహ్ తఆలా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.